ప్రచారం చేస్తున్న సాక్షి ఛానల్ వెంటనే, మహిళలపై దుష్ప్రచారం చేస్తున్న సాక్షి ఛానల్ వెంటనే.
మహిళల్ని కించపరిచే విధంగా సాక్షి మీడియా మీడియా వాళ్ళు, సాక్షి మీడియా వ్యక్తులు వేషులనడం చాలా బాధాకరంగా ఉంది. మహిళలను మనోభావాలు దెబ్బతీసి దెబ్బతీస్తున్నారు. అందుకని మేము ఈరోజు ఎమ్మిగనూర్ జయనా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ఊరేగింపుతో వాళ్ళు మాకు క్షమాపణ చెప్పాలని పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నాము.
ఈడియోలో చాలా అవతకరగా జరుగుతుంది. కానీ ఒడకుదొడుకులు లేకుండా ఈ ఆడవాళ్ళని గురించి నీచంగా మాట్లాడకుండా ఖండించాలని, ఆయనకి సరైన పద్ధతిలో నడిపించాలని, వానికి శిక్ష పడాలని కోరుకుంటున్నాము. ఈ ఈడియో మేము సాక్ష్యము ఎందుకు చెప్పుకుంటూ వచ్చినామంటే మాకు న్యాయం జరగాల, లేడీస్కి గౌరవం పొందాలా, గౌరవం కలిగించాలని వచ్చినాము. కానీ జగన్ని మాత్రము సరైన పద్ధతిలో శిక్ష విధించాలని కోరుతున్నాము.